ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈరోజు వచ్చేసి మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో కొఠారి కమిషన్ గురించి అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద కమిషన్ అనమాట. సో దీన్ని టూ టైప్స్గా, రెండు పార్ట్లుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది, గమనించాలి. ఫస్ట్ పార్ట్ అనేది మనం ఇంతవరకు చెప్పుకుంటాం అనమాట. సెకండ్ పార్ట్ అనేది చూడండి, ఇది నేను చదవలేదు, చదివి నేను చెప్తాను. ఇదంతా సెకండ్ పార్ట్ కింద అనేది నెక్స్ట్ వీడియోలో మనం నేర్చుకుందాం. సో ఈరోజు వచ్చేసి కొఠారి కమిషన్ గురించి అనేది ఇదిగో ఈ పేజీ వరకు అనేది మనము నేర్చుకోబోతున్నాం అనమాట. సో స్కిప్ చేయొద్దు, టెన్ మినిట్స్లో ఈ కమిషన్ గురించి డిస్కషన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. కొఠారి కమిషన్, దీన్నే విద్యా కమిషన్ అంటారు. ఈ కొఠారి కమిషనే విద్యా కమిషన్ అంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు అనమాట. అరవై నాలుగు అరవై ఆరులో ఈ కమిషన్ అనేది రావడం జరిగింది, గమనించాలి. పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన నివేదిక సమర్పించిందని చెప్పాను కదా, అది ఇక్కడ మెయిన్ పాయింట్స్ అనేది నేను ఇక్కడ రాసుకోవడం జరిగింది. సో దాని గురించి డిస్క వచ్చేటప్పుడు డిస్కషన్ చేసుకుందాం. ఓకే, పంతొమ్మిది వందల అరవై నాలుగు జూలై పద్నాలుగవ తేదీన ఆనాటి విశ్వవిద్యాలయ విరాళ సంఘ అధ్యక్షుడు, ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ గమనించాలి, భౌతిక శాస్త్రవేత్త దౌలత్ సింగ్ కొఠారి. ఇతను ఏ శాస్త్రవేత్త అంటే ఈ దౌలత్ ఈ దౌలత్ సింగ్ కొఠారి అనే అనే వ్యక్తి ఏ శాస్త్రవేత్తానికి సంబంధించిన వ్యక్తి అంటే భౌతిక శాస్త్రవేత్త అనమాట, గుర్తుపెట్టుకోండి. అధ్యక్షతన విద్యారంగంలో మార్పులను సూచించడానికి ఒక కమిషన్ భారత ప్రభుత్వం నియమించింది. ఈ కమిషన్లో పదిహేడు మంది ప్రముఖ విద్యావేత్తలు ఉన్నారు. ఈ కొఠారి కమిషన్లో ఎంతమంది విద్యావేత్తలు ఉన్నారంటే పదిహేడు మంది విద్యావేత్తలు ఉన్నారనమాట. వీరిలో విదేశీ విద్యావేత్తలు కూడా ఉన్నారు. ఈ పదిహేడు మందిలో విదేశీ విద్యావేత్తలు కూడా ఉండటం జరిగింది. ఈ కమిషన్ వచ్చేసి ఈ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన తన నివేదికను సమర్పించింది. సో ఈ కొఠారి కమిషన్ అనేది నివేదిక అనేది ఎప్పుడు సమర్పించిందంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన నివేదిక సమర్పించింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కొఠారి కమిషన్ తన నివేదికను ఎప్పుడు సమర్పించిందంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిది జూన్ ఇరవై తొమ్మిది. ఓకే, అన్ని స్థాయిల విద్య గురించి ఈ కమిషన్ సమగ్రంగా చర్చించింది. ఈ కొఠారి కమిషన్ అనేది అన్ని స్థాయిల విద్య గురించి, ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత అన్ని స్థాయిల గురించి విద్య గురించి అనేది ఈ కమిషన్ అనేది సమగ్రంగా చర్చించడం జరిగింది.
దీంట్లో అంశాలు చూద్దాం. ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు గల విద్యల విద్య నిర్వహణలో అనుసరించాల్సిన విధానాలు, మార్గదర్శకాలు చర్చించింది. వైద్య విద్య, న్యాయ విద్య ఈ పరిధిలోకి రావు. ఈ ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు విద్య నిర్వహణ అనుసరించాల్సిన విధానాలన్నీ చర్చించిందనమాట. కానీ దీంట్లో వైద్య విద్య, న్యాయ విద్య అనేది పరిధిలోకి రావు. వీటిలోకి ఈ రెండు అనేది తీసుకోలేదన్నమాట. ఈ కమిషను ఇరవై ఒక్క నెలలు శ్రమించి ఈ నివేదికను రూపొందించింది. ఈ కొఠారి కమిషన్ అనేది ఎన్ని నెలలు శ్రమించారంటే కమిషన్ చేయడానికి ఇరవై ఒక్క నెలలు శ్రమించారు. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ట్వంటీ వన్ మంత్స్ అనమాట. రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను, విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలు సందర్శించి వారితో చర్చలు జరిపింది. ప్రముఖ విద్యావేత్తలు, ఉపాధ్యాయులను, విద్యాపాలకులను, విద్యార్థులను కలిసింది. తొమ్మిది వేల మందిని ఇంటర్వ్యూ చేసిందనమాట. వీళ్ళందరిని కలిసి వీళ్ళందరినీ తొమ్మిది వేల మందిని ఇంటర్వ్యూ చేసింది. రెండు వేల నాలుగు వందల పత్రాలు స్వీకరించింది. సెమినార్లు, కాన్ఫరెన్సులు నిర్వహించింది. విద్య జాతీయ అభివృద్ధి అనే శీర్షికతో తన నివేదిక సమర్పించింది. ఫ్రెండ్స్ గమనించాలి, most most important friends, last previous D S C bit అనమాట ఇది. ఈ కొఠారి కమిషన్ అనేది ఏ ఏ పేరుతో తన నివేదికను సమర్పించుకుంది అనేది బిట్ అనేది రావడం జరిగింది, గమనించాలి. ఏ పేరుతో అంటే విద్య జాతీయ అభివృద్ధి అనే శీర్షిక పేరుతో ఈ కొఠారి కమిషన్ అనేది సమర్పించారు. విద్యా కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు పేరుతో లేదా కొఠారి కమిషన్ పేరుతో ఈ కమిషన్ వ్యవహరించబడింది. ఈ కమిషనే విద్యా కమిషన్ అంటారు, కొఠారి కమిషన్ అంటారు అనమాట. గుర్తుపెట్టుకోండి, మారు పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏ ఏ నేమ్ ఇస్తాడో కూడా తెలియదు కాబట్టి మనం అన్ని నేమ్స్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇంకా ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. తన నివేదికను శ్రీ కొఠారి ఆనాటి విద్యాశాఖ మంత్రి ఎంసి చాగ్లాకు సమర్పిస్తూ ఈ నివేదికలోని ముఖ్యాంశాలను వారి దృష్టికి తీసుకొని వచ్చి వారిని తక్షణమే అమలు చేయాల్సిందిగా కోరారన్నమాట. ఈ నివేదికను శ్రీ కొఠారి ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎంసి చాగ్లాకు ఈ నివేదికను ఎవరికి సమర్పించారంటే ఎంసి చాగ్లాకు సమర్పించారు. గుర్తుపెట్టుకోండి, ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరు అని అంటే ఎంసి చాగ్లా అనమాట. నెక్స్ట్ పని అనుభవం. పని అనుభవం అంటే ఏంది? శారీరక శ్రమ, ఉత్పత్తి అనుభవం మొదలైనవి అవి అన్నమాట. సాంఘిక సేవలను అన్ని స్థాయిల విద్యలో ఇమిడి చేయాలి, అన్ని స్థాయి విద్యలో భాగం చేయాలి అని చెప్తుందన్నమాట ఈ కమిషన్. నైతిక విద్యపై ఎక్కువ దృష్టి సారించాలి, నైతిక విద్య పైన ఎక్కువ దృష్టి పెట్టాలని కొఠారి కమిషన్ అనేది చెప్పడం జరిగింది. సామాజిక బాధ్యతలు నేర్పాలి, యువకులను పాఠశాల ప్రపంచం నుండి పని జీవిత ప్రపంచానికి మళ్లించాలి, ఇది వారి బాధ్యతగా గుర్తించాలి అని ఈ కమిషన్ చెప్పడం జరిగింది. మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి. ఏ విద్యను వృత్తిపరం చేయాలని చెప్పిందంటే మాధ్యమిక విద్యను వృత్తిపరం చేయాలి. ఉన్నత స్థాయి విద్యా సంస్థలను బలోపేతం చేయాలి. కొన్ని ప్రముఖ విశ్వవిద్యాలయాలు ఉన్నత అంతర్జాతీయ ప్రమాణాలను సాధించేలా చూడాలని ఈ కమిషన్ చెప్పడం జరిగింది.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయ శిక్షణ పైన, పాఠశాల ఉపాధ్యాయుల గుణాత్మక పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఉపాధ్యాయుల శిక్షణ పైన అలాగే ఉపాధ్యాయుల గుణాత్మక పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాలనేది ఈ కమిషన్ చెప్పడం జరిగింది. నూతన విద్యా విధానంలో గుర్తుపెట్టుకోండి, నూతన విద్యా విధానంలో వ్యవసాయ వ్యవసాయ విద్య పైన, వ్యవసాయ తదితర సైన్సుల పరిశోధనకు అధిక ప్రాముఖ్యతను ఇవ్వాలి అని చెప్పిందనమాట. వ్యవసాయ విద్య పైన ఎక్కువగా నూతన విద్యా విధానంలో వ్యవసాయ విద్య పైన సైన్సుల పరిశోధనకు అధిక ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పడం జరిగింది ఈ కమిషన్. వ్యవసాయ శాస్త్రాల్లో ఉన్నత అధ్యయనం పరిశోధన వైపు మళ్లించేలా చూడాలి అని చెప్పడం జరిగింది. గుణాత్మకతను పెంచాలి, ఆదర్శవంతమైన నమూనాగా ఉండే సంస్థలు అన్ని దశల్లో అన్ని రంగాల్లో ఉండేలా చూడాలి. ఇప్పుడు ఈ నివేదికలోని ముఖ్యాంశాలు పరిశీలిద్దాం. చూడండి, భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదులు రూపుదిద్దుకుంటుంది. ఇది ఏ కమిషన్కి సంబంధించిందంటే ఇది కూడా చూడండి, ఈ కొటేషన్ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. భారతదేశ భవిష్యత్తు ఇప్పుడు తన తరగతి గదులు రూపుదిద్దుకుంటుంది. విద్య అనేది, భారతదేశ విద్య అనేది భవిష్యత్తు తన తరగతి గదులు రూపుదిద్దుకుంటుంది అనేది ఏ కమిషన్ ఇచ్చిన స్టేట్మెంట్ అంటే కొఠారి కమిషన్ అన్నమాట. ఇదేది వింతైన అంశంగా మేము భావించడం లేదు. శాస్త్ర సాంకేతికత ఆధారంగా ముందుకెళ్తున్న నేటి ప్రపంచంలో విద్యయే ఆ దేశ సౌభాగ్యాన్ని, సంక్షేమాన్ని, భద్రతను నిర్ధారిస్తుంది. మన జాతి పునర్నిర్మాణం మన పాఠశాలలు, కళాశాల నుండి బయటకు వచ్చే విద్యార్థుల గుణాత్మకతపై ఆధారపడి ఉంటుంది. జాతి పునర్నిర్మాణం అంటే మన ప్రజల జీవన ప్రమాణాలు పెంచటమే. ఇవి వారు రాసిన ప్రారంభ వాక్యాలు అన్నమాట. ఇవన్నీ వాళ్ళు రాసిన ప్రారంభ వాక్యాలు గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. తక్షణ అవసరం అంటే ఏంటి? జాతీయ అభివృద్ధిలో విద్య పాత్ర గురించి పునరాలోచించాలి. జాతీయ అభివృద్ధిలో విద్య పాత్ర గురించి అనేది పునరాలోచన చేయాలని చెప్తుందనమాట. ఈ పాత్రను సక్రమంగా నిర్వహించడానికి ప్రస్తుత విద్యా వ్యవస్థలో రావాల్సిన మార్పులు, ఈ మార్పులకు అనుగుణంగా విద్యా అభివృద్ధి కార్యక్రమాలు రూపొందించాలి. పట్టుదలతో, ఉత్సాహంతో కార్యక్రమాలను అమలు చేయాలి. జాతీయ అభివృద్ధి కొన్ని సమస్యలు అన్నమాట. ఈ సమస్యలు చూడండి. ఆహార స్వయం సమృద్ధి, ఆర్థిక అభివృద్ధి, పూర్తి స్థాయి ఉద్యోగిత, ఇవన్నీ జాతీయ అభివృద్ధికి ఉన్న సమస్యలు అన్నమాట. అప్పటి భారతదేశం ఆహార ఉత్పత్తుల స్వయం సమృద్ధి సాధించలేదు. ఇతర దేశాల నుండి ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకుంటుంది. ఇది తక్షణ సమస్య. ఆర్థిక అభివృద్ధి, పూర్తి స్థాయి ఉద్యోగిత అంటే మన అభివృద్ధి రేటు, ప్రజల జీవన ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయి, పేదరికం ఎక్కువగా ఉన్నది. దీని నుండి దేశాన్ని బయటకు తేవడానికి విద్యే సాధనమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ సమాజ జాతీయ సమైక్యత. మనది ఎంతో వైవిధ్యం గల సమాజం. దేశంలో ఉన్నవారు, లేనివారు, చదువుకున్నవారు, చదువు లేనివారు, కులం, ప్రాంతం అనే విభేదాల కారణంగా అనేక ఉద్యమాలు చెలరేగుతున్నాయి. విద్యార్థుల అశాంతి ఉంది. అవినీతి, ప్రభుత్వ ఆస్తికి నష్టం చేయడం, సమ్మెలు చేయడం జరుగుతున్నాయి. దీనికి పరిష్కారంగా ఒక సమైక్య సమానత్వాన్ని సమానత్వ సమాజాన్ని నిర్మించాలని చెప్పడం జరిగింది కొఠారి కమిషన్. రాజకీయ అభివృద్ధి. మనది ప్రజాస్వామ్యం దేశం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి.
ప్రజాస్వామ్యానికి అవసరమైన జీవన విధానాన్ని, విలువలను, సహనాన్ని, స్వీయ నియంత్రణను, ఇతరుల గురించి ఆలోచించడానికి భావితరాలకు నేర్పాలి. ఇది మొదటిదనమాట. ఇదంతా మొదటిది. దేశ స్వేచ్ఛను రక్షించుకోవాలి, ఇది రెండోది. దీనికి సైన్యం ఒక్కటే సరిపోదు, చైతన్యవంతులైన పౌరులు అవసరం. దేశం అన్ని రంగాల్లో స్వయం సమృద్ధి సాధించడానికి సాధించడానికి ప్రతి పౌరుడు కృషి చేయాలి. ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది, వారిలో నూతన ఆకాంక్షలు పెరుగుతున్నాయి. హక్కుల కోసం, విద్య కోసం, ప్రజా సౌకర్యాల కోసం, సమానత్వం కోసం తహతహలాడుతున్నారు. ఒక సమగ్ర జాతీయ అభివృద్ధి ప్రణాళిక ద్వారానే ఇది సాధ్యమవుతుందని ఈ కమిషన్ అనేది చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ సెకండ్ పార్ట్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ కమిషన్ గురించి కొన్ని కొన్ని క్వశ్చన్స్ అనేది కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఆన్సర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you friends.